అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరి గంతులేయడం ఖాయం. ఈ సమయంలో పిల్లల ధైర్యాన్ని ఈరోజు ఈరోజు చాలా ఉంచడం ముఖ్యము. వ్యాపారంలో మీరు పోటీ అనేది పెరగడం జరుగుతుంది. ఇప్పటికే ఉన్న రచనలకు ఎక్కువ శ్రద్ధ అవసరమవుతుంది. వ్యాపార ప్రణాళికల్లో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన ఉంటే అప్పుడు ఈ పనిని తీవ్రంగా చేయండి. ప్రభుత్వానికి సేవ చేస్తున్న వ్యక్తి ఒత్తిడి ఉంటుంది వారికి. కుటుంబంలో ఆనందం మరియు శాంతి యొక్క వాతావరణం అయితే ఉంటుంది. గౌరవంగా ఉంటారు. ఆరోగ్యంగా ఆరోగ్యం చూసినట్లయితే వాతావరణం కారణంగా అసలు అజాగ్రత్తగా ఉండకండి, లేకపోతే మీరు సమస్య ఎదురవుతుంది. ఆయుర్వేద చికిత్స పొందండి. లక్ష్యాన్ని జాగ్రత్తగా నెరవేర్చుకోండి. దృష్టిని ఉంచేటప్పుడు నిర్ణయాలు తీసుకో తీసుకోకండి తీసుకోండి మంచి నిర్ణయాలను. మీ మీద మీకు మీ నమ్మకం ముఖ్యం. మీరు మార్గంలో సరైన వారు. ఈ కారణంగా మీ లక్ష్యాన్ని చేరుకోవచ్చు. సానుకూలత అలాగే ఉంటుంది. రాబోయే ప్రతి చిన్న మార్పు కారణంగా పరిస్థితి కూడా మారుతున్నట్లుగా అనిపిస్తుంది. కెరీర్ విషయంలో మీ స్వభావం కారణంగా మీరు ప్రయోజనం పొందవచ్చు. సంబంధం గురించి చింతించకండి. మీ భయాన్ని తొలగించండి. ఇక ఆరోగ్య విషయంలో గుండెకి సంబంధించి తలకు సంబంధించినటువంటి నొప్పి అనేది ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. శరీరంలోని నీటి మొత్తం తగ్గవచ్చు. అయితే మేము మంచిగా నీటిని తాగవలసి ఉంటుంది, లేకపోతే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ కారణంగా మీరు రోజంతా కూడా ఆరోగ్య విషయంలో చింతించడం జరుగుతుంది. పైనలో మీ ప్రయోజనం అయితే ఉంటుంది. మీరు ఈ రోజు అదృష్టంగా మార్చుకోవడానికి ఈ రోజు ప్రయత్నాలు అయితే చేస్తారు. పురోగతి పొందడానికి చాలా కష్టమవుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఈ రోజు వ్యక్తుల సహాయంతో మంచి సంబంధాలు కూడా, పిల్లల మధ్య కూడా సంబంధాలు మంచిగా ఉంటాయి. ఆ సమస్యను పరిష్కరించడంలో మీరు విజయవంతమవుతారు. మతపరమైన ప్రదేశంలో కొంత సమయం గడపాలి. ఇది మీకు మానసిక విశ్రాంతిని తెస్తుంది. ప్రతికూలమైన కుటుంబ సమస్య జరుగుతున్నప్పుడు కూడా అప్పుడు ఒత్తిడికి బదులుగా శాంతియుత పద్ధతిలో పరిష్కరించడం మంచిది. ఇక వ్యాపారంలో మీరు చాలా మంచి ఒప్పందం అనేది మీకు జరగబడుతుంది. నాణ్యతను మెరుగుపరచుకోవడంపై శ్రద్ధ పెట్టండి. ఈ సమయంలో చేసినటువంటి కృషి యొక్క సమీప భవిష్యత్తులో సరైనటువంటి ఫలితాలు సాధించబడతాయి. లావాదేవీల కేసులలో జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తుల అదనపు పనిభారం ఉంటుంది. సుదీర్ఘ హృదయపూర్వక జీవితంలో సరిగ్గా సరైనది అవుతుంది. ఈ రోజు చూసినట్లయితే కుటుంబ జీవితంలో సమస్యలు ఉన్నా కూడా తొలగబడతాయి. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్త వహించాలి. ఆందోళన ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు పెద్ద నిర్ణయానికి అమలు అనేది చేయడం సాధ్యమవుతుంది. చాలా విషయాలు మీకు తెలిసి వస్తాయి. ఈ రోజు డబ్బుకు సంబంధించిన విషయాలు కూడా తెలుస్తాయి. ఆరోగ్య సంబంధిత సమస్యలు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు.
ఆరోగ్యం క్షీణించకుండా చూసుకోండి. ఇక లక్కీ సంఖ్య ఎనభై ఆరు, లక్కీ కలర్ అయితే సియాన్. మరి నేటి పరిహారంలో ఈ రోజు పసుపు రంగు వస్త్రంలో పసుపు కొమ్మును వంచి నల్ల బియ్యం వేసుకుని మూట కట్టి ఆ మూట మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.